మచ్చ బొల్లారం ప్రజలు చేపట్టిన నిరాహార దీక్ష ఏడో రోజుకు చేరుకుంది ఈ దీక్షకు సంఘీభావంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు గౌరవ శ్రీ ఈటల రాజేందర్ గారు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్వం స్వర్గీయ సామల వెంకటరెడ్డి గారు హిందూ శ్మశానం కోసం పదిహేను ఎకరాలు మరియు ముస్లిం సోదరులకు ఐదు ఎకరాలు ఇవ్వటం జరిగింది కానీ ఈ రోజు అక్రమంగా హిందూ శ్మశాన వాటికను డంపింగ్ యార్డ్ గా అదే విధంగా డంపింగ్ యార్డ్ ను తీసివేయాలని అక్రమ నిర్మాణాన్ని ఆపాలని డిమాండ్ చేశారు ఈ మచ్చ బొల్లారం డివిజన్ నుండి కాకుండా బోయిన్పల్లి కొంపల్లి అల్వాల్ మరియు కుత్బుల్లాపూర్ తదితర అన్ని ప్రాంతాల నుండి రోజు దాదాపుగా మూడు వందల యాభై నుండి నాలుగు వందల వెహికల్స్ ఇక్కడ చెత్తను డంప్ చేస్తున్నారు ఈ కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు ఉదయ్ ప్రకాష్ ప్రధాన కార్యదర్శి పడాల సుధాకర్ రెడ్డి నరేష్ రెడ్డి కవిత పుష్ప వీరేందర్ దయాసాగర్ రావు దిలీష్ శ్రీనివాసరావు శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు शोभा <laughs> गार्स మేము ఎన్నో ఇబ్బందికరమైన బాధలు అనుభవిస్తున్నాము కాబట్టి రావడం జరిగింది మాకు జనం పెరుగుతున్నాము భూమి పెరగదు సార్ మా హిందూ శ్మశాన వాటిక మాకు కావాలని మేము అందరం కోరుకుంటున్నాం సార్ మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇప్పించండి దయచేసి పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాం అందరికి రిప్రజెంటేషన్ చేసాం సార్ మాకు ဒီလိုပလန်တ์ပြန်ထောင်တာကပထမရေချိုးပေါ့အပတ်ကတော့မုဆွန်ကိရ်ဝါးရိုက်ကပ်ဒီလိုမျိုးစစ်တာပတ်တပ်ပေါ်မှာတော့ဒါတော်မနေဘူးဂျက်စ်တု பரம்போஜா காக படலாம் మీరు ఏం చేసి సో వాళ్ళు ఇష్యూని ఎక్స్పెక్ట్ చేసే సార్ కమిషన్ సార్ ప్రతి ఇయరు ఎవ్రీ ఇయరు టైం ఒకటి మీకు నోటీస్ సార్ పాత అభిలాషం వచ్చినప్పుడు కానీ కొత్త చేసుకుని చూపించాం సార్ ఈ కంపెనీ కాలనీ ప్రెసిడెంట్ సార్ ఇక్కడ వాళ్ళకి తీసుకుని చూపించినా సార్ మీరు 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 అపోహ ఎవరు చెప్పి మరి వినకండి మీరు వేరే సర్కిల్లో ఉన్నా మీ స్టేషన్ చూడండి స్టేషన్ చూసిన తర్వాత అట్లుంటే బాగుంటుంది తర్వాత ఇలా ఉంటే ఉంటుంది అన్న ఉద్దేశం చూపించుకోవాలి సార్ మీరు చెప్పండి అక్కడ సిచువేషన్ బాగుంది ఇక్కడ సిచువేషన్ బాగుంది మల్కాగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మలకాగిరి పార్లమెంట్ పరిధిలో మచ్చబొల్లారం నూట ముప్పై మూడో డివిజన్ ఉంది ఇక్కడ మోతుకులకుంట సాయిరెడ్డి నగర్ అనేక సంవత్సరాల క్రితం భూములకు డిమాండ్ లేనాడు ఇక్కడ శ్మశాన వాటిక లేదు రాబోయే కాలంలో ఇబ్బంది అని చెప్పి సామల వెంకటరెడ్డి గారు స్వయంగా తన సొంత డబ్బుతో ఈ భూమిని పర్చేజ్ చేసి ఒక పది ఎకరాల పైచిలుకు భూమి హిందూ శ్మశాన వాటికకి ఐదు ఎకరాల భూమి ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం వరిచ్చింది అనాదిగా ఇక్కడ ఫిండలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రాంత ప్రజానికానికి దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల ప్రాంత రేడియస్లో ఉన్న ప్రజానికానికి ఇది మాత్రమే ఏకైక గ్రేవ్ యార్డ్ ఇక్కడ ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవైలో ఒక సర్కులర్ ఇచ్చిందని చెప్పి ఆ మున్సిపల్ చెత్త ఎత్తేటువంటి కాంట్రాక్టర్తో ఇక్కడ ఉన్నటువంటి జీహెచ్ఎంసీ లాలిచిబడ్డదా కాంట్రాక్ట్ కుదుర్చుకుందా తెలియదు కానీ ఈ హిందూ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తొలగించి రాత్రి రాత్రి ఇక్కడ మినీ డంప్ యార్డ్ పేరిట మినీ డంప్ యార్డ్ పేరిట చుట్టుపక్కల కాలనీల యొక్క చెత్త అంతా కూడా ఇక్కడ వేస్తాం మళ్ళీ సాయంత్రం కల్లా తీసుకుపోతామని చెప్పి ఏదైతే మాట మాట్లాడుండో దానికి విరుద్ధంగా దానికి విరుద్ధంగా కుద్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి మల్కాగిరి ప్రాంతం నుంచి వెళ్ళి ఒక దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తీసుకొచ్చి బాలాజీ నగర్ లాంటి డంప్ యార్డుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇక్కడ ప్రాంత ప్రజానికమంతా కూడా ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీలకు సమైనటువంటి మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివాసం ఉన్నటువంటి ప్రాంతం ఇవాళ ఉన్నట్టుండి ఈ డంప్ యార్డు మొదలుపెట్టిన తర్వాత పొద్దునేత్తం శాంతిని తీసుకపోతామనే డంప్ యార్డు కొన్ని వందల వెహికల్స్ రావడం ఇక్కడ పెద్ద ఎత్తున లారీలల్లో జేసీబీలు పెట్టి మళ్ళీ తీసుకపోవడం ఒక్కొక్కసారి నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు పేరుకపోతే కొన్ని వందల లారీల చెత్త అంతా కూడా ఇక్కడ పేరికపోయి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానికానికి దుర్గంధంతో పాటుగా భూగర్భ జలాలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి బోరు నీళ్లు బాయి నీళ్ళు కూడా దిక్కుంటుంది కాబట్టి అవన్నీ కూడా పొల్యూట్ అవుతూ ఉన్నాయి ఇక్కడ పారే పురుగులు ఇక్కడ క్రిములు ఏవైతున్నాయో మొత్తం పారి ఈ ఒళ్ళంతా కూడా దర్దు వస్తున్నాయని చెప్తాను అంటే ఒకవైపు కంపు వాసన దాంతో శ్వాసకోశ వ్యాధులు రెండోది పొల్యూటెడ్ వాటర్ మూడవది ఏంటంటే ఈ ఈ పురుగులు పారి మొత్తం ద దర్దు దురదలవడం ఇవంతా కూడా జరుగుతూ ఉంది ఇవాళ ఇక్కడ రెవెన్యూ అధికారులు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు ఇది హిందూ శ్మశాన వాటిక మాత్రమే ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు అని చెప్పి స్వయంగా రెవెన్యూ అధికారులు ఇచ్చినప్పటికి కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి డీసీ గారు మరి ఆయన రెడ్డి ఆయన ఎందుకో మేము మంచిగా సుందరంగా చేస్తాం అందంగా చేస్తామని చెప్పి చెప్పి ఓ షెడ్ కట్టే నిర్మాప చేస్తున్నాడు నేను చెప్పిన మీరు తక్షణమే దీన్ని ఆపండి నేను పై అధికారులతో మాట్లాడే వరకు ఆపండి చెత్త ఎక్కడికోటి పోవాల్సిందే కానీ ఇండ్ల మధ్యలో ప్రజలు నివసించే దాగల ప్రశాంతంగా ఉండనటువంటి పద్ధతి అందులో శ్మశానవాటిక రేపు రేపు మళ్ళీ దొరికే దొరికేవాస్కను కూడా బొంద పెట్టడానికి కూడా జాగలేని పరిస్థితి వస్తుంది కాబట్టి శ్మశానవాటికను కాపాడాలని ఈ ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు కోరినప్పుడు నేను చెప్పడం జరిగింది తప్పకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతాను ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడతాను దీన్ని దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ రెడ్డి చెప్పడం జరిగింది